ఈరోజు నిజాంపట్నంలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిజాంపట్నం బ్రాంచ్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా ఖాతాదారులకు హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. సుమారు వంద మంది ఖాతాదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. పిహెచ్సి డాక్టర్ దీప్తి మరియు వారి సిబ్బంది సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించినట్లు బ్యాంక్ చీఫ్ మేనేజర్ శ్రీ రవీంద్ర కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో bank field officer Venkataramana, service manager Nazeema మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
వేడి చేసినప్పుడు బాగా నొప్పిగా గుచ్చుకున్నట్టు ఉంటుంది. ఈ కాళ్ళు ఎక్కువసేపు కూర్చుంటే తిమ్మిర్లు వస్తూ ఉంటాయి, ఆయాసం. కాళ్ళు చూడండి. కాళ్ళు ఇట్లా నొప్పి వస్తుంది. ఇంకా ఇవన్నీ మనం కూర్చుంటే బాగా ఆయాసం వస్తుంది. నీళ్ళు పోసుకుంటాం కదా, తీసుకుంటాం.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ ఉమెన్స్ డే సందర్భంగా ఆ, మహిళలందరికీ కూడా ఉచితంగా హెల్త్ చెకప్ క్యాంప్ కండక్ట్ చేయమని ఒక నిర్ణయం తీసుకుంది టాప్ లెవెల్లో. అందువలన ఏంటంటే ఈ రూరల్ అండ్ సెమీ అర్బన్ బ్రాంచెస్లో ఎక్స్క్లూజివ్గా మహిళా ఖాతాదారులందరికీ ఆ, ఇక్కడ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఆ, మా యొక్క డాక్టర్ గారు కీర్తి గారు అండి, దీప్తి గారి సహకారంతో మేము చే ఇది కండక్ట్ చేస్తున్నాం. దీప్తి గారు వాళ్ళ టీం అందరూ కూడా స్టాఫ్ వచ్చి ఇక్కడ చాలా యాక్టివ్గా ఆ, అందరికీ కూడా హెల్త్ చెకప్లు అవి చేస్తున్నారు. ఇది ఈ మేము మా ఖాతాదారులు అందరికీ కూడా తెలియజేయాల్సింది ఏంటంటే, ఈ హెల్త్ క్యాంప్ను ఒకసారి మీరు వచ్చి చెకప్ చేయించుకుని మీ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని రూరల్, సెమీ అర్బన్ బ్రాంచెస్లో హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయమని చెప్పి ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఆ డెసిషన్ ప్రకారం ఈరోజు నిజాంపట్నంలో ఆ, మహిళా ఖాతాదారులు ఎక్కువగా ఉన్న ఈ నిజాంపట్నం బ్రాంచ్లో హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్కి గవర్నమెంట్ డాక్టర్ గారు దీప్తి గారు కూడా కోఆపరేట్ చేయడంతో ఈరోజు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. దీన్ని అందరూ లేడీ కస్టమర్స్ అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా మా రిక్వెస్ట్.